హలో అండి అందరికీ, welcome to Kochu special dishes. దిబ్బ రొట్టె ఎప్పుడు చేసుకునేలాగా కాకుండా ఒకసారి తప్పకుండా ఇలాగ చేయండి. పెద్దదే కాదు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలాగ చేస్తే. ముందుగా ఒక బౌల్లో ఒక 2.5 కప్పుల దాకా ఇడ్లీ రవ్వ తీసుకుంటున్నాను. బియ్యపు రవ్వతో కూడా చేస్తారు. బియ్యపు రవ్వతో ఎలా చేసుకోవాలో నేను ఇంకొక వీడియోలో చెప్తాను. ఇడ్లీ రవ్వలో ఒక 2-3 గ్లాసుల దాకా నీళ్ళను పోసుకొని పైన మూత పెట్టేసి పక్కన పెట్టండి. ఏ కప్పుతో అయితే మనం ఇడ్లీ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు దాకా పొట్టు మినపప్పు తీసుకుంటున్నాను. మీరు మినపగుళ్ళనైనా తీసుకోవచ్చు. ఈ మినపగుళ్ళను కూడా ఒక 2-3 గ్లాసుల దాకా నీళ్ళను పోసుకొని ఈ ఇడ్లీ రవ్వను మినపగుళ్ళను 4 నుంచి 5 గంటల దాకా నానబెట్టుకోవాలి. 4-5 గంటల తర్వాత మినపగుళ్ళను 2-3 సార్లు నీళ్ళతో శుభ్రంగా కడగండి. పొట్టు మినపప్పు కదా, ఈ పొట్టు మినపప్పుని నీళ్ళతో శుభ్రంగా కడిగాను. నీళ్ళతో శుభ్రంగా కడిగేసి ఇడ్లీ రవ్వలో కూడా పైన నీళ్ళు మొత్తం వంపేసుకొని మళ్ళీ మంచి నీళ్ళను పోసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఈ మినపప్పుని వేసుకోవాలి. మినపప్పుని వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఈ మినప్పిండిని ఒక గిన్నెలోకి వేసుకోండి. గిన్నెలోకి వేసుకొని ఇడ్లీ రవ్వలో పైన నీళ్ళు ఉంటాయి కదా, నీళ్ళు మొత్తం వంపేసుకొని నీళ్ళు అస్సలు ఏమీ లేకుండా ఇడ్లీ రవ్వను మాత్రమే ఇలాగ చేతితో బాగా పిండుకొని వేసుకోవాలి. ఇలాగ ఇడ్లీ రవ్వను మొత్తం పిండుకొని మినప్పిండిలోనే వేసుకోండి. మినప్పిండిలోనే వేసుకొని సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని ఒకసారి బాగా కలపండి. మినప్పిండి అలాగే ఇడ్లీ రవ్వ మొత్తం కలిసేటట్టుగా ఒకసారి బాగా కలపండి. పిండి కన్సిస్టెన్సీ అనేది మనకి ఇలాగా ఉండాలి, కొంచెం గట్టిగానే ఉండాలి, సెమీ థిక్ బ్యాటర్ లాగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ పెట్టుకుని ఒక 2 టీ స్పూన్ల దాకా నూనె వేసుకొని 2 గరిటెల పిండి వేసుకోండి. 2 గరిటెల పిండి వేసుకొని 1 టీ స్పూన్ దాకా నూనెని పోసుకొని పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 4-5 నిమిషాల పాటు ఉడికించుకోండి. 4-5 నిమిషాల తర్వాత రెండో వైపుకి మార్చుకొని రెండో వైపు కూడా ఇంకొక 4-5 నిమిషాల పాటు ఇలాగ ఫ్రై చేసుకోవాలి. ఇలాగ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని తీసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు ఇనుప కడాయిలో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుని ఒక 2 టీ స్పూన్ల దాకా నూనెను పోసుకొని ఒక 2 గరిటెల దాకా పిండి వేసుకొని 1 స్పూన్ దాకా నూనెను పోసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 4-5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. 4-5 నిమిషాల తర్వాత రెండో వైపుకి మార్చుకొని ఇలాగ రెండు వైపులా ఇలాగ దోరగా వేయించుకుంటే మనకి దిబ్బ రొట్టె అనేది రెడీ అవుతుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, హెల్తీ కూడాను. Thank you.